అది ఎందుకు ఆగిందో తెలియదు కానీ టెస్ట్ చేపించాం జగన్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి బడా మాలిక నాకప్ ఇవన్నీ జరిగినాయి అది ఎందుకు ఆగింది అనేది తెలియదు వాస్తవానికి నిజంగా నిజంగా తెలియదు నాకు ఎందుకంటే అంత క్లోజ్గా ఉన్నా కూడా జగన్ కూడా మా క్లోజ్గానే ఉంటాం కానీ జగన్ అడిగే ఒకసారి నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అంటే కొన్ని అలా జరుగుతులేరా అన్నాడు కానీ పెద్ద టైటిల్ ఏమన్నా పెట్టారా ప్రదానికి టైట్లీ పెట్టాల టైటిల్ ఏమన్నా పెట్టారు టైటిల్ ఏమి పెట్టాల నష్ట ఆఫీస్లో జరిగింది అన్ని చేసిన తర్వాత మరి కథ సెట్ కాలేదా లేకపోతే ఇంకోట అయిపోయిన తర్వాత దిల్ రాజు గారు జోస్ మళ్ళీ మామూలే జోస్ చేసుకుని నలభై ఐదేళ్ళ కష్టం సార్ అంటే ఎవరు ఎంత కష్టపడ్డా ఫ్యామిలీ కోసమే తన బిడ్డ కోసం భార్య కోసం తల్లి కోసం కష్టపడతాను సో మీ కొడుకును పెట్టి మాధవి మధుసూదన సినిమా చేశారు మీరే నిర్మాత మీరే డైరెక్టర్ నిజానికి అవుట్పుట్ చాలా బాగుంటుంది అంటే ట్రైలర్ వచ్చినప్పుడు కూడా ఇండస్ట్రీ నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మూవీ అవుట్పుట్ కూడా చాలా బాగుంటుంది బట్ సినిమా మీరు ఆశించినంత ఆడిందే ఆడలేదు లేదు లేదు ఫీల్ అయ్యారా బాగా ఫీల్ అయ్యారు ఎందుకంటే ఇక్కడ ఒకడే తమ్ముడు ఒకడు పెట్టుకోవాలి నా చేతుల మీద ఒక చాలామంది హీరోలకి మేకప్ వేసి చేసిన తర్వాత నా కొడుక్కి బొట్టు పెట్టి ఎందుకు ఫెయిల్ అయ్యానని నాకు తెలియదు ఇది వాస్తవం ఇది నాదేం వస్తున్న సాంగ్స్ బ్రహ్మాండంగా ఉంటాయి అవును ఉంటాయి కనీసం ఆ సినిమాని చెప్తే పేరు చెప్పకూడదు కానీ ఛాన్స్ వాళ్ళు ఐదు లక్షలు ఇస్తావా పది లక్షలు ఇస్తా ఇస్తాను ఇస్తావా అని అడిగాను నన్ను ఇండస్ట్రీలో నలభై ఏళ్ళు ఉండి కొన్ని ఛానల్స్లో వేయమంట తీసుకోమంటే ఓటీటీ కింద శాటిలైట్ శాటిలైట్ పదికిస్తావా ఐదుకి ఇస్తావా అని కూడా అడిగారు బాగా అంటే నలభై ఏళ్ళ ఇండస్ట్రీలో ఉన్న నన్నే ఐదుకి పదికి ఇండస్ట్రీ అంత తెలిసి అడుగుతూ ఉంటే కొత్తగా వచ్చిన పరిస్థితి ఏంటి అసలు బాగా అనిపిస్తుందా అందుకని ఏం చేస్తారంటే సినిమా కిల్ అయిపోయినా పర్లేదు కానీ నా దగ్గర అట్టు పెట్టుకునే ఎవరికివ శలైట్ వాటి ఇప్పుడు డిజిటల్ రైట్స్ కానీ శాటిలైట్ రైట్స్ కానీ ఎవరికి ఎవరైతే అండ్ బాబు ఏం చేస్తున్నారు ఇప్పుడు బాబు ఇప్పుడు ఎంబీ ఎంబీఏ చేసి ఫినిష్ చేశాడు ఏదన్నా బిజినెస్ ట్రై చేస్తున్నా బిజినెస్లో పెడదామని అంటే ఎంత లేదన్నా చాలామంది సెలబ్రిటీలతో కలిసి తిరిగిన మీరు బాబుది కూడా అదే స్థాయి ఉంటుంది హీరోగా చేశారు చిన్నప్పటి నుంచి ఒక మంచి లైఫ్ చూస్తుంటారు మామూలుగా పర్సనల్గా చూసిన ఇంటర్వ్యూలో అడగకూడదు బట్ నేను అడుగుతున్నాను మేము వచ్చాము పైకి వచ్చాము ఆయన హీరోగా చేశాడు ఒక మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ మాకు ఆయన టీ తీసుకొచ్చారు ఏంటి అంటే తప్పేముంది దాంట్లో టీ తీసుకురావడం తప్పే ఉంది అట్లా అట్లా మన మనుషులు మంది మన పద్ధతి మనం ఎక్కడి నుంచి వచ్చాము గుర్తుపెట్టుకోవాలి నువ్వు హీరో కారణం టీ ఇవ్వకూడదని అంటూ ఏం లేదు మన ఇంట్లో పెద్ద పని మనుషులు లేవు వాడే నాకు పని మంచిది వాడే కొడుకు ఇవన్నీ వాడే అంతే హీరోగా పెంచలేదు అది చెప్పే సినిమా తీసేటప్పుడు సినిమా ప్రపంచం చాలా గమ్మత్తుగా ఉంటుందిరా హిట్ కొడితే ఒక రేంజ్లోకి వెళ్తాం హిట్ లేకపోతే జీరోలోకి వెళ్తాం బట్ ఈ సినిమా తర్వాత ఇంకో సినిమా చేయమని అడిగితే నా పొజిషన్ ఎట్లా ఉంటుందో చెప్పలేదు నాకు ఉన్నది నువ్వు ఒక్కడవే సో నిన్ను చూసుకోవాలి ఇంకో సినిమా తీయలేదు ఇది ఒక సినిమా ఇది అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళిపోయి మా అన్నయ్య వాళ్ళ పిల్లలంతా స్టేట్స్లో ఉన్నారు నువ్వు వెళ్ళిపోయి హ్యాపీగా స్టేట్స్లో చదువుకొని అన్నది తీసుకొని జాబ్ చేసుకోవాలి ఇంకో సినిమా తీయమని అడగల అయిపోవాలి ఇంకో సినిమా అండ్ ఇలియానా మీరు ఫస్ట్ టైం హీరోయిన్లో అమ్మ అమ్మాయి రామ్ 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 కూడా సో వారిద్దరు ఆ సినిమాకి వచ్చినప్పుడు మీరు ఎక్సెప్ట్ చేశారా వీళ్ళిద్దరు ఇంత స్థాయికి వెళ్తారు ఇనే గురించి కాదు కానీ రామ్ గురించి అనుకున్నా నేను ఎవరి పిల్లోడు ఏంటి తెలియదు అప్పటికి వీడు చెప్పడు మా చవి చౌదరి వైవియస్ చౌదరి చెప్పడం ఫలానా అబ్బాయి ఫలానా వీళ్ళని చెప్పుకోకుండా ముందు వాడికి ఒక సెంటిమెంట్ని ఆడి సినిమాలన్నిటికీ నాతోనే మేకప్ వేయించుకుంటాడు కొత్త ఆర్టిస్టులు అందరికి అదే ఎలా ఉన్నాడు అంటే మా పిల్లలు ఎట్లా కొట్టిగా ఉండేవాడు కథకు బాగానే సెట్ అవుతాడు అప్పుడు అంటే దేవదాస్ కథ అవును కథకు సెట్ అవుతాడు బాగానే ఉంటుంది పురికి కుర్రోడులాగా బాగానే ఉంటాడు బాబా తర్వాత ఇలియానా ఇలియానా అన్నాను ఈ కుర్రోడికి ఇలియానాకి చాలా వ్యత్యాసం కనపడుతుంది అమ్మ చాలా హైట్ ఉంది ఈ కుర్రోడులో ఉన్నా లేదు బాబాయ్ బాగుంటుంది ఇలియానాకి నేను మార్కులు వేయలే అంటే వీళ్ళందరూ కాంబినేషన్ బట్ట రామ్ హీరోగా ఓకే అంటే చౌదరి అంతా కథ చెప్తాం ఆఫీస్లో కూర్చోబెట్టి కథ ఇది బాబాయ్ బా ఇది ఇది అన్నీ చెప్తాడు బాబు కథ అంతా అని కథకి యాప్ట్ రామ్ ఇలా అని అంటే ఇక ఆడి ఉద్దేశం ఏంటంటే అమెరికాలో ఉన్న అమ్మాయి ఇక్కడ రావటం చేయటం అతను పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ అమ్మాయి కరెక్ట్ అనిపించాడు అతను కానీ ఇక పైకి వస్తారు అనుకుంటే ఇక ఆటోమేటిక్గా చౌదరి చేతిలో పడితే ఎవడన్నా పైకి వస్తాడు అంతేనా చౌదరి చేతిలో కృష్ణవంశ చేతిలో పెడితే అయినా కానీ ఆర్టిస్ట్గా మిగులుతాడు నా అనుభవంతో చెప్తున్నాను నేను రాసి రంపాన పెడతాడు వచ్చేదాకా బిరగదిస్తాడు హీరోయిన్ కానీ డైలాగ్ కానీ హీరో కానీ వీళ్ళిద్దరూ పెద్ద మాస్టర్స్ అన్నమాట పైకి అంటే ఆర్టిస్ట్ తయారు చేయటం అర్థమైంది కొత్తోళ్ళు తీసుకొచ్చిన సార్ ఇప్పుడు గారితో చేసాం మేము సినిమా దాంట్లో వెంకట్టు వాళ్ళంతా కొత్త వాళ్ళే అండ్ నాగార్జున గారి దగ్గర మీరు వర్క్ ఆపేసి బయటకు వచ్చిన విధానం గురించి ఇప్పటికే చాలాసార్లు చెప్పారు అందుకని నేను ఇందాక నుంచి అడగలేదు బట్ అడగలేక ఉండలేకపోతున్నాను మీ ఎగ్జిట్ నిజంగా సాఫ్ట్గా జరిగిందా హండ్రెడ్ పర్సెంట్ సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా జరిగిందంటే ఇక్కడ ఒకటి చిన్న నాకు నాకు సాఫ్ట్గా జరిగి అనుకుంటా సాఫ్ట్గానే వచ్చేసాను కానీ ఒక చిన్న ప్రాబ్లం అన్న ఇక్కడ అంతకుముందే ఆయనతో చెప్పిన మాట వాస్తాం ఇది నాకు ఒక యాభై ఐదు ఏళ్ళు వచ్చినప్పటికల్లా నేను రిటైర్డ్ అవుతాను అని చెప్పడం వాస్తవం ఆ ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది జరుగుతూ ఉన్నప్పుడు మేము రగడ సినిమాకి బాదామి వెళ్ళాం బాదామి వెళ్ళి బాదామిలో షూటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు నైట్ టైము కొద్దిగా మామూలుగా త్రిము డ్రింక్ చేయటం మామూలే కదా డ్రింక్ చేస్తున్నప్పుడు మా మదరుకి ఒక ఇస్ ఆమెకి నైంటీ సిక్స్ ఇయర్స్ ఆవిడ ఏజ్ అయిపోయినప్పటికీ ఆవిడకి బ్రెయిన్ సరిగ్గా పనిచేసేది కాదు అంటే చిన్నప్పుడు మాటలు మాట్లాడటం చిన్నప్పుడు చేయటం ఇంట్లో బయటికి వెళ్ళిపోవటం లేకపోతే తలుపు తీయమంటాం మా నాన్న పిలుస్తున్నాడు అంటాం ఇట్లా ఒక టార్చర్ ఉండేది నాకు ఇంట్లో ఏజ్ అయిపోయింది ఏజ్ అయిపోయింది బాగా టార్చర్ ఉండేది ఇది బాబుగారికి కూడా తెలుసు అంటే ఈ అక్కడ ఒక చిన్న మా ఇదంతా ఇది జరుగుతా ఉన్న ప్రాసెస్లో అక్కడ ఒక వ్యక్తికి నాకు గొడవ వచ్చింది ఇది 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 దాచిపెట్టారు ఇంట్లో వ్యక్తికి నాకు గొడవ వచ్చినప్పటికీ వాడిని వాడికి నాకు గొడవ అయింది గొడవ అయినప్పుడు ఈ ఫోన్ వచ్చింది నాకు ఇక్కడ అమ్మ గోల గోలు చేస్తున్నాం అమ్మేస్తున్నాం ఆ గొడవ ప్లస్ ఈ ఈ ఫోన్కి ఏం చేస్తారంటే అర్ధరాత్రి ఇక్కడ పదకొండు ఉన్నారు వేసుకొని బాదామ నుంచి హైదరాబాద్ వచ్చేసి ఇది ఇంట్లో నాగార్జున గారు చెప్పకుండా ఆయన చెప్పాలి వెళుతున్నానని చెప్పాలి ఇంకొక రెండు రోజులు అయితే షూటింగ్ అయిపో లేదు రేపు ఇంకో రెండు రోజులు అయితే అయిపోద్ది కానీ ఈ తిమ్మిరి మీద ఉంటాం ప్లస్ ఈ మా అమ్మ గొడవ సర్లే అని వచ్చే సరే నేను అంటే నాకు తెలుసు కాబట్టి తెలుసుకున్నాను కాబట్టి అడుగుతున్నాను నాగార్జున గారికి కోపం ఎక్కడ వచ్చిందంటే తెల్లారు లేసిన తర్వాత మీరు ఆ రోజు రాత్రి అతన్ని కొట్టారట ఎవరి ఆ అబ్బాయిని కొట్టారట గొడవ పడిన అబ్బాయి అట్ట చెప్తాం కొట్టకుండా ఉంటాము డైరెక్ట్గా ఇంటర్వ్యూలో చెప్తాడా ఆయన చాలాసేపు చంద్ర అనవసరంగా ఒంటిమే చెయ్యేయుడు అవును చంద్ర మీ మీ సరి స్టాండ్ తీసుకొని చాలాసేపు నిలబడ్డాడంట తీరా మీరు అక్కడ లేరు అని తెలిసిన తరువాత చాలా బాధపడ్డారట అవును నిజమే అది నిజమే ఫోన్ చేశారు నాకు లేనని తెలిసిందని ఫోన్ చేశారు నాకు నేను అప్పటికి హైదరాబాద్ వచ్చేసాను సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ ఎక్కడ ఉన్నారా అని హైదరాబాద్ వచ్చేసాను అంటే కట్ ఫోన్ మనకి స్టార్ట్ అయింది ఇప్పుడు తిమ్మిరికిమిరి దిగిపోయింది చెప్పాను కదా ముందే చెప్పాను నేను చేసిన పనులు చాలా బలాయించాడు అని చెప్పాను కదా నేను అవును అయితే ఏంటంటే నేను తప్పు చేయను ఊరికి అనవసరంగా ఎవరన్నా అంటే అట్లా వాంటెడ్గా అవును నాగార్జున గారు ఆ రోజు వాదించింది కూడా అదేంట అంటే నేను ప్రత్యక్షంగా తెలిసిన మనిషి దగ్గర నుంచే తెలుసుకుంటానా అయితే తెల్లారు మళ్ళీ ఇక్కడికి వచ్చినా షూటింగ్కి వెళ్ళాను మా కాకపోతే ఏమైపోయిందంటే ఆయన కళ్ళల్లోనే మనం చూడలేకపోవటం ఆయన ఏదో సంథింగ్ జరిగిందండి అక్కడ ఏమైనా లేకపోయా అంటే అది చెప్పడానికి లేదు అంటే ఇదివరకు లాగా ఫ్రీగా ఉంటాం ఫ్రీగా మాట్లాడటం అంటే నాలో ఎక్కడో గిల్టీనెస్ ఉంది చెప్పొస్తే పోయేది నా గురించి ఇంత నిలబడిన వ్యక్తి మనం చేయడం కరెక్టా ఇట్లా ఇక అట్ట టోటల్గా ఇక మనం డిసైడ్ అయిపోయాయి ఇప్పుడు ఎలా ఉంది సార్ రిలేషన్ బాగుంది ఇప్పుడు బాగుంది సార్ ఎండా ఫోన్ చేస్తా అవి ఏముంది రిలేషన్ అంత బాగుంది అంటే ఇట రిలేషన్ పోయే అంత ఏం లేదు కదా అన్న బాగుంది కదా ఆ తర్వాత మళ్ళీ చేశాను కదా తెలియ సాయిబాబు చేశాను కదా అవును మీ బాబు సినిమా అట్లా పగల పెట్టుకొని పక్క ఇవి పెట్టుకొని అట్లా ఉండదు నాన్న పగ పెట్టుకుంటాం వీడు మందేం చనిపోయాడు వీడికి చేయబో అలా అలాంటి వ్యక్తులు కాదు అంటే ఆ రోజు జరిగిన దాని తిమ్మీర్లో